మీరు సినిమా స్టార్ట్ అయినప్పుడు వీడేంది ఇంత తట్టుకోలేనంత అన్ప్రెడిక్టబుల్ ఉండు అనిపిస్తుంది. ఒక టైంలో ఇటు చెడ్డోడేమో అనిపిస్తుంది, కానీ ఆడు కూడా ఎథికల్ అండ్ మొరాలిటీ ఉన్నోడు అని చెప్పి ఒక సీన్ అనిపిస్తుంది నాకు. ఆ సీన్కి నేను చాలా కనెక్ట్ అయినా. ఆ సీన్లో నాకు రత్నకి సిమిలారిటీస్ ఉన్నాయి. అది రేపు సినిమా చూస్తే అర్థమవుతుంది.
అలాగే అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్‌లో మీరు కూడా ఒక పోస్ట్ షేర్ చేశారు. నీలాంబరి క్యారెక్టర్ భాషలో ఎంత ఫేమసో అని చెప్పేసి అనేసి టకీలా తాగలే టకీలా తాగలేదురా నిజంగా అని చెప్పేసి అని అన్నారు.
అవును, మర్చిపోయినా నరసింహ సినిమా అది. నేను నా అంతలో నేను ఒప్పుకొని పెట్టినా కదా పోస్టు. కాదు, నా అంతలో నేనే పెట్టినా కదా నిన్న పోస్టు.
అవును. ఆబ్వియస్‌లీ.
అది నరసింహ సినిమానే కానీ టైంకి భాష అనేసిన అని చెప్పి. ఎందుకంటే రజనీకాంత్ గారివి రెండు పోటాపోటీగా పెద్ద సినిమాలు నరసింహ అండ్ భాష అనేవి.
అంటే ఆ ఫ్లోలో మీకు గుర్తు రాలేదా? అంటే చాలా జీల్‌తో చెప్పేస్తున్నారు.
అంతమంది ఉండి అంత స్టేజ్ మీద ఉంటే మీకు తెలియదు, మిమ్మల్ని తీసుకెళ్ళి నిల్చోబెడితే ఒక టైంలో టెన్షన్ వస్తుంది. బాలయ్య ఉన్నాడు పక్కనాడ, మర్చిపోతాం.
వంశీ గారు, లాస్ట్ సిద్ధు జొన్నలగడ్డకి హండ్రెడ్ హండ్రెడ్ క్రోర్స్ ఫిల్మ్ ఇచ్చారు ఆడియన్స్. సో మీరు అదే కాన్ఫిడెంట్గా ముందు చెప్పారు, సో ఇది మంచిగా కమర్షియల్గా కనెక్ట్ అవుద్ది ఆడియన్స్ అని చెప్పి. సో ఈ సినిమా Vishwak కెరీర్లో ఎలాంటి కలెక్షన్స్ని క్రియేట్ చేస్తున్నారు?
కలెక్షన్స్ గురించి రేపు పొద్దున్న మీరు అందరూ చూసిన తర్వాత మాట్లాడుకుందాం. అదే చెప్పాను కదా మీకు, టిల్లు ఎలా ఎంటర్టైన్మెంట్ స్పేస్లో హై ఆన్ ఎంటర్టైన్మెంట్ వాల్యూ ఉంటుందో, ఈ సినిమా హై ఆన్ ఇంటెన్స్ ఉంటుంది. చెప్పాను కదా గ్రోత్ ఆఫ్ ఎ కుర్రోడు కాబట్టి అది చాలా ఇంటెన్స్గా ఫస్ట్ హాఫ్ అంతా మూమెంట్స్తో, హై మూమెంట్స్తో ఎలా పెరిగాడని ఉంటుంది. సెకండ్ హాఫ్ ఆ కుర్రోడు పెరిగిన తర్వాత వచ్చిన ప్రాబ్లమ్స్తో ఆ కుర్రోడు ఎలా మారాడు ఏంటనేది అదంతా జర్నీగా ఉంటుంది ఎమోషనల్గా. Second half with all along the all the commercial highs. మీకు చాలా ఈ మధ్యకాలంలో చూసిన తెలుగులో చూసిన మంచి ఇంటెన్స్ సినిమాలా ఉంటుంది డెఫినెట్గా.
ఓకే Vishwak గారు, ఆ
బెనిఫిట్ షోలు కానీ పెయిడ్ ప్రీమియర్లు ఏమైనా ఉన్నాయా?
లేదు లేదు, అసలు సినిమాలు లేక వస్తుంటే ముందు సినిమాలు చెప్తాం
వెట్రిమారన్ మూవీ ఒకటి ఉంది, తమిళ్ మూవీ వడ చెన్నై అని. సో ఆ సినిమా చూసినాక పార్ట్ టూ గురించి చాలా మంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. సో ఈ ట్రైలర్ చూసినాక
బ్రో. మంచి టాపిక్ తీసుకొచ్చా బ్రో. ఆ జానర్లో ఉంటుంది సినిమా,
వడ చెన్నై గుర్తొచ్చిందండి చూసినాక.
వడా చెన్నై, వడా చెన్నై.
ఆ జానర్లో ఉంటుంది సినిమా. అంటే వెట్రిమారన్ గారు అంత గొప్పగా సినిమా తీసామని నేను చెప్పట్లేదు, I need Comparisons చేయట్లేదు నేను, కానీ ఆడియన్స్కి చెప్తున్నాను, మీరు టాపిక్ ఎత్తారు కాబట్టి ఆ జానర్లో ఉంటుంది సినిమా.
లేదు sir, visuals. సో వెడా చెన్నైలో చాలా మంచి పేరు వచ్చింది, అంటే ధనుష్తో పాటు ఇంకో క్యారెక్టర్కి మంచి పేరు వచ్చింది. సో అలా ఇందులో విశ్వక్తో పాటు మిగతా క్యారెక్టర్.
Vishwak Sen, అంజలి, Neha శెట్టి, గోపరాజు రమణ, ఈ నలుగురిని ఈ సినిమా చూసి వచ్చిన తర్వాత గుర్తుపెట్టుకుంటాం.
అండ్ Vishwak గారు, ఈ సినిమా తర్వాత దీనికి మీరు ఇప్పటివరకు ఏది పార్ట్ టూలో సీక్వెల్లో చేయలేదు. సో హిట్ ఫ్రాంచైజ్ అనౌన్స్ చేశారు కానీ అందులో వేరే హీరో చేశారు, అడివిశేష్ గారు. సో ఈ సినిమాకి ఏమైనా సీక్వెల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అంటే ఇప్పుడు బాగా రన్ అవుతుంది కదా సీక్వెల్స్ ట్రెండ్.
ఈ సినిమాకి సీక్వెల్ ఉంటుంది అండ్ సీక్వెల్ నేనే ఉంటాను.
సార్ Vishwak Sen గారు, విశ్వక్ గారు, Vishwak
వంశీ గారు, వంశీ గారు,
ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ ఒక్క సెకండ్.
గారు
వంశీ గారు, యాక్చువల్గా ఈ కథ డైరెక్టర్ గారికి కొంచెం గ్యాప్ వచ్చింది, ఈ సినిమా ముందు కొద్దిగా గ్యాప్ వచ్చింది. అండ్ ఈ కథ కూడా కొన్ని వేరే హీరోల దగ్గర, ప్రొడక్షన్ హౌస్ దగ్గర జరిగి వచ్చింది.
అవునవును,
అండ్ డైరెక్టర్ ఏ రకంగా చూసినా సరే ఒక కాన్ఫిడెన్స్ డైరెక్టర్ మీద ఉంచి చేసిన సినిమా ఇది.
అవును,
ఎలా, ఎందుకు అలా?
యాక్చువల్లీ ఒక నా నాకు మంచి ఫ్రెండ్ అయిన ఒక హీరోతో పీపుల్స్ మీడియా వాళ్ళు సినిమా చేద్దాం అనుకున్నారు. I mean కొన్ని అనివార్య కారణాల వల్ల అక్కడ జరగల. అది జరగనప్పుడు చైతన్య మా మా డైరెక్టర్ గారి శిష్యుడు కాబట్టి డైరెక్టర్ గారి దగ్గరకు వచ్చి ఇట్లా అయింది అనగానే డైరెక్టర్ గారు నాకు ఫోన్ చేసి చెప్పి కథ విను, నేను మనకు నచ్చితే చేద్దామన్నారు. నేను కథ విన్నాను, కొత్త జానర్లో ఉంది, మనం ఈ మధ్యకాలంలో ట్రై చేయలేదు ఈ సినిమా అని విన్నాము. చేసి ఇమీడియట్గా ఒకసారి నేను వినగానే విశ్వకి ఫోన్ చేశాను, విను విశ్వ ఒక కథ విన్నాను కానీ ఆంధ్ర సైడ్ సినిమా, ఒకసారి విను చూడు, ఇప్పుడు దాకా నువ్వు ట్రై చేయలేదు అన్నాను. వినగానే తను బాగా ఎక్సైట్ అయ్యాడు.
సార్ ఇప్పుడు త్రివిక్రమ్ గారు ఎలా ఎలా కనెక్ట్ అయ్యారు కృష్ణ చైతన్య గారితో?
సూర్యదేవర నాగవంశీ గారు ప్రొడ్యూసర్ గారు.
ఎందుకంటే ముందు సినిమాకు కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రొడ్యూస్ చేశారు.
అంటే నాకు తెలిసినప్పుడైతే నితిన్తో సినిమా తీస్తున్నప్పుడు ఆ జరుగుతున్నప్పుడు కలిశారు చైతుతో, చైతు లిరిసిస్ట్ కాబట్టి. సో అప్పటి నుంచి క్లోజ్ అనుకుంటున్నాను, మరి నాకు గుర్తున్నంత వరకు అయితే. అంటే అప్పటి నుంచి
September September twenty seventh Lucky Bhaskar release అని పెట్టారు కదా, కానీ అదే రోజు అంటే ఓజీ పవన్ కళ్యాణ్ గారిది కూడా అన్నారు కదా, అదే
ఓజీ వస్తే మనం ఎందుకు వస్తామండి? కళ్యాణ్ గారి సినిమా అన్న మా సినిమా కింద లెక్క కదా, ఓజీ వస్తే మేము ఎందుకు వస్తాం?
అది లేనట్టు
రాము, అది మాకు తెలీదు.
అంటే అది లేనట్టు.
డేట్స్ లాక్ చేసి
నాగవంశీ గారు, ఒక క్వశ్చన్ అండి, మీరు ఎంతమందికి వెన్నుపోటు పొడిచారు?
వెన్నుపోటు పొడిచాను అంటే మరి మరి అమ్మాయిలకి పొడిచి ఉండొచ్చు, అమ్మాయిలకి పొడిచి ఉండొచ్చు కానీ అబ్బాయిలకి కాదు.
అంటే నేను అడిగేది ఎందుకో కూడా క్లారిఫై చేయండి. ఇప్పుడు మీ డైరెక్టర్ చెప్పండి.
అమ్మాయిలకి పొడిచి ఉండొచ్చు ఎవరికన్నా, అబ్బాయిలకి అయితే పొడవలేదు.
ఓకే, మీ డైరెక్టర్ గారు మాట్లాడుతూ ఆంధ్ర బ్యాక్గ్రౌండ్ లో సినిమా చూ తీస్తూ ఆంధ్ర వాళ్ళని కించపరిచేలాగా వెన్నుపోటు పొడుస్తారు, వీళ్ళు పదిహేను ఏళ్ళైనా సరే వాళ్ళు నవ్వుతూనే ఉండి వెన్నుపోటు పొడుస్తున్నారని ఎప్పటికో తెలుస్తుంది అని మాట్లాడారు. దాని గురించి మీకు ఏమనిపిస్తుందండి?
మీకు డేటా అయిపోయిందా? తర్వాత నెక్స్ట్ పది సెకండ్ల వీడియో చూడలేదా?
మీరు కూడా ఒక ఆంధ్ర, మీరు ఎంతమందికి వెన్నుపోటు పొడిచారు?
కాదు కాదు ఒకసారి నేను ఆంధ్ర వాడిని కాదనలేదు, తను చెప్పింది ఆ సెన్స్లో కాదండి. ఇప్పుడు మీకు నేను ఏదైనా అన్యాయం చేస్తే మీరు గుర్తుపెట్టుకుని అన్న యుల్ పే బ్యాక్ అని చెప్పాడు తను. అంటే ఎదురుగుండా వెళ్ళి పొడుస్తాడని కాదు తను చెప్పింది.
కానీ అది మొత్తం వైరల్ అవుతుంది. వెన్నుపోటు అంటే వెనక నుంచే అండి.
పోనీ పోనీ వెనుక వెనక నుంచి పొడుస్తాడు కావాలని వెళ్ళని కాదు నేను అనేది, ఇంకా మంచి భాషలో చెప్పాడు.
ఆయన ఇంకా మంచి భాషలో అయిపోయింది యాక్చువల్లీ.
ఇప్పుడు నేను మీకు ఏమైనా అన్యాయం చేశాను అనుకోండి, ఆంధ్రవాడు ఎలా అంటే పదిహేను ఏళ్ళైనా పాతికేళ్ళైనా అది గుర్తు పెట్టుకుని హీల్ పే బ్యాక్ అనే ఉద్దేశం దానికి, అంతే తప్పితే ఎవడికి పడితే ఆయన మోసం చేస్తాడని కాదు ఆంధ్రవాడు అంటే.
అండ్ ఆయన అందరు కాదు కొందరు అన్నాడు ఆ ముక్క.
కానీ వైరల్ మాత్రం వింటున్నామే అండి. ఆంధ్ర ఇప్పటికే తెలంగాణ ఆంధ్ర ఉద్యమంలో చాలా మాటలు పడ్డారు, మళ్ళీ మీరు సినిమాలు తీస్తూ మళ్ళీ మళ్ళీ అంటే ఏంటి?
అయ్యో, మీ నెంబర్ చెప్తే డేటా డేటా వేస్తా మీకు.
ఏ అసలు మీరు పాయింట్ వదిలేశారు. అసలు తను అన్నది ఆంధ్ర వాళ్ళకి ఎవరన్నా అన్యాయం చేస్తే అది గుర్తు పెట్టుకుని they pay back అని చెప్పారు చైతు.
అంతా మొబైల్ డేటా వల్ల వస్తుంది
దానికి మించి ఏం చెప్పలే చైతు దాంట్లో.
ఏమండి, మీరు మీరు అలా కాదు సార్, మీరు అలా అంటే కాదు కాదు మీరు కాదు కాదు సార్, వన్ వన్ మినిట్ అలా ఆంధ్ర ఆంధ్రాకి అది అట్రిబ్యూట్ చేసే పరిస్థితి అయితే ఇక్కడ తెలుగు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ఆయనకు మినిస్టర్ పోస్ట్ ఇవ్వలేదని పన్నెండేళ్లు వెయిట్
కాదన్నా. తర్వాత పది సెకండ్ల వీడియో చూడలేదు, అది ఎంత తప్పు చెప్పు.
సార్ మీరు చాలా పెద్ద పెద్ద విషయాల్లోకి వెళ్ళిపోతున్నారు, ఇవన్నీ అవసరం లేదు
చేసి
వామ్మో,
మనకి,
తెలంగాణ
Gangs Of గోదావరి నుండి ఇది అసెంబ్లీకి పోతుంది ఇది.
అసలు అవసరం లేదు మనకి ఇవన్నీ. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ప్రెస్
సార్ గ్యాంగ్స్ ఆఫ్ అసెంబ్లీ అని ఫిఫ్త్ పార్ట్ తీస్తాం, అప్పుడు మాట్లాడదాం ఇది.
సినిమా సినిమా గురించి మాట్లాడు.
క్వశ్చన్ అండి, లైటర్ వేలో మొన్న బా- బాలకృష్ణ గారు స్టేజ్ మీద మాట్లాడుతూ మోక్షజ్ఞ నాన్న ఫాలో అవ్వకుండా Vishwak Sen ఫాలో అవుతే బెటర్ అన్నారు. సో మోక్షజ్ఞ గారు మీ దగ్గరకు వచ్చి అడిగితే ఏ టైప్?
నేను అయినా అయినా టీజర్ అయినా టీజర్ చూడంగానే మోక్షజ్ఞ నిత్యానంద్ గారి దగ్గర వైజాగ్లో ట్రైనింగ్ తీసుకుంటున్నారు.
సత్యానంద్.
సత్యానంద్. ఓకే, నేను పోలే నేను పోలే సార్ ఆ స్కూల్కి, నాకెట్లా తెలుస్తుంది?
Cool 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 cool
వెంటనే మొత్తం ఈరోజు ఫస్ట్ టైం స్కూల్ ఉన్నట్టుంది నాకు
cool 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 cool. పర్లేదు పర్లేదు. ఈ బ్యాక్ డ్రాప్ వద్దు మనకి, పేరు తప్ప అన్నాడు అంతే.
సార్. క్షమిస్తారు అందరు కలిసి, క్షమిస్తే మాట్లాడతారు.
విశ్వ గారు, విశ్వ గారు
సో అది అది ఆన్సర్ చేసి వస్తా. సో అక్కడ ఉన్నప్పుడు బాలయ్య గారు మోక్ష ఇద్దరు కలిసి చూసే నాకు కాల్ చేసి టీజర్ బాగుంది అని చెప్పి కాల్ చేసి ఉండేది. సో ఆయన మోక్షకు చూపించి కూడా if you choose films new ఏజ్కి టెంప్లెట్ మారుతూ ఉంది. ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పిన ఇంటర్వెల్ బ్లాక్కి మీద ఒక పెద్ద ఫైట్ ఉంటుంది. బేసికల్లీ ఇన్ని పైసలు పెట్టి ఇంత పెద్ద సినిమా తీసి బేసికల్లీ కొట్టు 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 స్పీకర్ పగిలిపోవాలన్నట్టు అట్లా నడుస్తుంది కదా. అదంతా బ్రేక్ చేసి అసలు సౌండ్ లేకుండా మీకు స్లో మోషన్ లేకుండా మీకు ఒకటి చూపిస్తున్నాం. ఇవన్నీ మేము తీసుకుంటున్న రిస్కే, కానీ మాకున్న కాన్ఫిడెన్స్ ఏంటంటే this is what new age cinema is. ఇప్పుడు మేము ముందు ఉన్న కమర్షియల్ ఫార్మాట్ని బ్రేక్ చేసి ఏదో చేయండి, నేను చేతు మాట్లాడుకున్నదే, మాకు ఏం చేయాలో వదిలేస్తే మాకు ఏం చెయ్యొద్దు అని డిసైడ్ అయింది. ఆ ఏమేం చెయ్యొద్దు అనేవి మాత్రం మేము చేయలేదు సినిమాలో. రేపు సినిమా చూసినాక మనం ఎక్కువ మాట్లాడుకుని ఉంటుంది దాని గురించి.
మోక్ష కలిసాడు
వంశీ గారు, వంశీ గారు, మీరు ఆల్మోస్ట్ ఎవ్రీ ఎవ్రీ మంత్ ఒక సినిమా రిలీజ్ చేస్తుంటారు కదా సార్.
అంటే ఫోన్ ఫోన్లో
చేసే అన్ని కూడా ఇప్పుడు డీజే టిల్లు కానీ Gangs Of Godavari కానీ, సో మరి ఆ రేంజ్ ఎందుకు వెళ్ళట్లేదు? ఎందుకంటే ఇవన్నీ కూడా యూనిక్ పాయింట్స్, ఇవన్నీ ఏదో జనరల్ గా వచ్చే సినిమాలు కాదు కదా మీరు తీసేవి. పాన్ ఇండియా ఎందుకు టచ్ చేయట్లేదు సితారా ఎంటర్టైన్మెంట్ బ్యాన్?
ఇక్కడ మిమ్మల్ని తట్టుకోలేకపోతున్నా, ఇంకా అక్కడికి వెళ్ళి ఆన్సర్ ఎందుకు పోవాలి.
ఆడియన్స్ కదా సార్ తట్టుకోలేదు, మమ్మల్ని తట్టుకోవడం ప్రేక్షకుల గురించి కాదు.
అంటే ముందు ఆడియన్స్ సినిమా వెళ్ళే ముందు మీ అందరిని ఫేస్ చేయాలి కదా, అందుకని మిమ్మల్ని ముందంతా మీ
మీకు అన్ని హిట్లే కదా సార్, ఇస్తున్న అన్ని హిట్లే ఇస్తున్నారు కదా ఆడియన్స్.
తెలుగు సినిమాలకు తెలుగు జనానికి నచ్చే సినిమాలు తీస్తాం ప్రస్తుతానికి. ఇంకా అక్కడికి వెళ్ళే అంత వయసు వచ్చింది అనిపించిన తర్వాత అటు వెళ్దాం.
ప్రాంతీయ భావాలు ఎక్కువ మాకు.
బట్ యూనిక్ ఉంది, యూనిక్ స్టోరీస్ సెలెక్ట్ చేస్తుంటారు డీజే టిల్లు కానీ.
విశ్వ గారు,
సార్ నాగవంశీ గారు ఇంకొక సాంప్రదాయ
ఆయన ఇక్కడ ఇందాక స్టార్ట్ చేశారు స్టార్ట్ చేశారు
అక్కడ పెండింగ్ ఉంది సార్ది, పెండింగ్ ఉంది.
విశ్వ గారు, అందరూ సోషల్ మీడియాలో ఇప్పుడు ఒకే ఒక డౌట్ ఉంది మీ మీద. అసలు విశ్వక్ బాలకృష్ణ గారి క్యాంప్లోనే ఉంటాడు, ఎన్టీఆర్ గారి క్యాంప్లోనే ఉంటారు, అసలు ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు?
అది గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి సంబంధించింది కాదు, నేను చెప్పను.
కాదు, బాలకృష్ణ గారు మొన్న ఈవెంట్ లో మా కాంబినేషన్ అనౌన్స్.
అది మీ బిగ్గెస్ట్, అది విశ్వక్ గారు, అది మీకు బిగ్గెస్ట్ కాంప్లిమెంట్. ఈ సినిమాకి వచ్చే కాంప్లిమెంట్ కంటే కూడా కూడా బిగ్గెస్ట్ కాంప్లిమెంట్.
కానీ నేను ఈరోజు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి గురించే మాట్లాడతా.
అది మీరు చెప్పలేకపోయారు, చెప్పకపోతే మీ బ్యాడ్ లక్ అది.
సార్ కాదు సార్, కాదు కాదు, మీరు జూనియర్ ఎన్టీఆర్ అనే ఒక చిన్న
ఈరోజు Gangs Of Godavari గురించే మాట్లాడతా. ప్రిన్సిపల్ సార్ క్వశ్చన్లు ఎక్కువైనాయి సార్.
కాదు సార్, ఇది ఎలా అంటారండి మరి?
సార్ మీరు సార్ ఇరవై తొమ్మిది ఏళ్ళ పిల్లోడిని ర్యాగింగ్ చేయొచ్చు, కానీ ఇంత ర్యాగింగ్ చేయొచ్చా సార్?
కాదు సార్, మీకు ఒక జూనియర్ ఎన్టీఆర్
నాకు మీరు ఎలా అడుగుతున్నారంటే ఇద్దరు ఫ్రెండ్స్ ఉండకూడదు అని చెప్తున్నారు
మీరు ఒక కర్ర పట్టుకొని రండి సార్ నెక్స్ట్ టైం, కొట్టండి
నేను అంటున్నా
కాదు.
నన్ను.
ఇప్పుడు మీ ఇద్దరు ఒక మనిషికి ఇద్దరు ఫ్రెండ్స్ ఉండకూడదు అనమాట అయితే మీరు చెప్పిన
అంటే don't you listen to the question completely?
మీరు ఆన్సర్ వింటున్నారు,
దాన్ని
కాదు సార్, నేను అంటున్నమాట కాదు సార్, నేను అడిగిన దానికి చెప్పరా సమాధానం? క్వశ్చన్ నన్ను కంప్లీట్ చేయనివ్వరా?
దాని గురించి మాట్లాడుతున్నాను.
నేను దీని గురించి అడుగుతున్నా.
సరే.